హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Holidays అంతా అయిపోయింది, ఇక స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా. మళ్ళీ ఎక్కడ బయట తీసుకెళ్ళడానికి ఉండదు కాబట్టి ఇంత ఫ్రీగా మనం బయట రాలేము, అందుకనేసి అలా బయట వచ్చామన్నమాట. ఇక్కడ తెలంగాణలో కొత్త సచివాలయం దగ్గరికి వచ్చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది చూడండి ఎంత విశాలంగా ఉందో. అందుకే ఇలా బయట వచ్చేసామన్నమాట. అమరవీర స్తూపం దగ్గరికి వచ్చేసాము, అలాగే అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. 28 ఎకరాల విస్తీర్ణంలో కట్టారనమాట. ఇవంతా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. చాలా బాగా అనిపించింది. కానీ ఎండలు బాగా మండిపోతున్నాయి, అందుకనేసే పోతూ ఉంటే అక్కడ కూల్ డ్రింక్స్ షాప్ కనిపించింది, తాగేసి ఇంకా చూడండి ఎంత బాగుందో అసలు. 28 ఎకరాల విస్తీర్ణంలో కట్టారంట, అన్నీ ఇక్కడే ఉన్నాయి. హుసేన్ సాగర్ కానీ, సచివాలయం కానీ, కొత్త సచివాలయము, అమరవీర స్తూపము, అంబేద్కర్ విగ్రహం కానీ చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత విశాలంగా ఉందంటే ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుదామని చెప్పేసి వచ్చామన్నమాట. ఆయన తీసే స్టైల్ చూడండి, కింద తట్టేసి ఈ బీర్ బాటిల్స్ ఓపెన్ చేస్తారు చూడండి, అలా ఓపెన్ చేసి ఇచ్చాడనమాట. మా పాప అటు తిరుక్కొని తాగేసింది, ఇటు తిరుక్కుంటే ఇంకా నా కొడుకు ఆడ తీసుకునేస్తాడని చెప్పేసి అలా చల్లగా తాగేసి మళ్ళీ తిరగడానికి వెళ్తాము. ఒక్క వెహికల్ కూడా నాకైతే కనిపించలేదు, నడుచుకుంటూనే వచ్చామన్నమాట బస్ దిగేసి. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వస్తారని చెప్పేసి ఫుల్ స్ట్రిక్ట్ ఉందన్నమాట, ఎవరు అంతగా రాలేదు. చూడండి ఎంత విశాలంగా ఉందో. మా చిన్నోళ్ళు అయితే పంజంలో వదిలేసిన పక్షుల్లాగా ఎగిరి వెళ్ళిపోతున్నారు. మనం ఇంకా రూముల్లో ఉంటే ఎట్లుంటుందో చెప్పండి. రూము, ఇల్లు, లేకపోతే బయట ఇక్కడ కింద కూడా ఆడుకోవడానికి ఉండదు, బండ్లన్నీ తిరుగుతుంటాయి కాబట్టి ఎక్కువ పంపించము. ఇలా వచ్చేసే కొందరికి ఎంత ఫ్రీగా తిరుగుతున్నారంటే ఇంకా వాళ్ళతో పాటు ఈయన పరిగెత్తున్నాడు అనమాట. మనం ఇంకా పరిగెత్తి అంత వాళ్ళని పట్టుకునే ఇది లేదు కాబట్టి ఆయనే పరిగెత్తున్నాడు. చూడండి మొత్తానికి పట్టుకున్నాడు. అమరవీరుల స్తూపం చూడండి ఎంత బాగుందో అసలు. ఆ లోపల ఎట్లుందని చూద్దాం అనేసి అనుకున్నా, అసలు కుదరలేదు. బయటే ఆ గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ చాలా బాగా అనిపించింది. ఎంత విస్తీర్ణంగా ఉందో, విశాలంగా ఉంది అసలు. ఇక్కడ క్రికెట్ కూడా ఆడుకోవచ్చేమో, అంత ఫ్రీగా ఉందన్నమాట. పోలీసు వాళ్ళు సెక్యూరిటీస్ అంతా చాలా బాగా అనిపించింది. ఇది ఎంట్రన్స్ అనమాట సైడ్లో, చాలా బాగుంది అసలు. ఆ చెట్లు కానీ ఆ రోడ్లు కానీ ఎంత బాగుంది అసలు. చూడండి ఇక్కడ ఎంట్రన్స్, ఫోటో దిగుదామంటే ఆ గేట్ అడ్డం ఉంది చూడు, కనిపించలేదు సరిగా. అలాగే ముందరికి వెళ్ళిపోతే హుస్సేన్ సాగర్ ఉందన్నమాట. హుస్సేన్ సాగర్ చుట్టూ ఎన్ని రకాల ఎగ్జిబిషన్స్ కూడా ఉన్నాయి. అది కూడా ఈరోజు తీయలేదు, మా అదృష్టమేమో. మేము అలా చూద్దామని చెప్పేసి బయట వస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇలా వెళ్తారు, సీఎం గారు వెళ్తారని చెప్పేసి ఎంత క్లోజ్ ఉంది. నేను వీడియోలు తీసుకుంటూ ఇక్కడ స్టెప్స్ ఉండేదే మర్చిపోతున్నా, పడిన మూతి పండ్లు అదిరిపోయి ఉంటుంది నాకు. ఎట్లో నా అదృష్టం గబమని చూశాను, లేకపోతే కింద పడి పోయేవన్నమాట ఉండే పళ్ళు కూడా. చూడండి ఎంత బాగుందో వెనకాల అయితే వ్యూ సూపర్ అనిపించింది నాకు. ఎప్పుడైనా ఇలా తెలంగాణకు వచ్చినప్పుడు ఇలా కొత్త సచివాలయం దగ్గర చూడండి, కొత్త తాజ్మహల్ని చూసినట్టు బంగ్లా ఎంత అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అది హుసేన్ సాగర్ అనమాట. బుద్ధుడి విగ్రహం కూడా ఆడ కనిపిస్తుంది మీకు. కార్లు అట్లా చూడండి, ఎక్కువ బండ్లు వెళ్ళేవి అసలు సింపుల్గా అలా అలా వెళ్తున్నాయి అనమాట. అలాగే ముందరికి వచ్చేస్తే ఇక్కడ చూడండి, చెట్ల పైన అంత గబ్బిలాల బ్యాట్స్ ఫుల్ కిలికిలికిలా అని అరుస్తూ ఉన్నాయి. ఏందబ్బా ఇవి అని చెప్పేసి చాలా రోజులైంది వచ్చి అని చెప్పేసి చూస్తే ఫుల్ అవే ఉన్నాయి. అసలు ఎట్లా అరుస్తున్నాయి అంటే మామూలుగా లేదనమాట. మా చిన్నోళ్ళు వాటిని చూసేసి ఎంజాయ్ చేసి ఎగురుకొని పోతున్నారు చూడండి. మా పాప అయితే ఆ రెండు జడలు వేసుకొని చిన్న బేబీ షామ్లీ ఉన్నట్టు ఉంది. చిన్న పెట్టేటప్పుడు బేబీ షామ్లీ కూడా అలాగే జుట్లు వేసుకొని ఎగిరేది కదా, అలా ఉందన్నమాట. వాళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదనమాట. అందుకనేసి బయట అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తాము, రేర్ అనమాట. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అలా సింపుల్గా వీడియోస్ తీస్తాను అనమాట. ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్టయినా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను సంతోషాన్ని లేదా నా బాధల్ని ఎవరితోనైనా షేర్ చేసుకుందాము అనుకుంటే మనకి అంత మంచి వాళ్ళు ఎవరు లేరు. అందుకనేసి ఏదున్నా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి వీడియో తీశారనమాట. సర్లే ఇంకా ఎక్కువ ఎండ ఉంది, చిన్నోళ్ళు కూడా ఆకలి అవుతున్నారు అని చెప్పేసి ఇలా వచ్చాము. కానీ కాస్ట్ ఒక వాటర్ బాటిల్ కాస్ట్ హైమాక్స్కి వచ్చామన్నమాట. 60 రూపీస్ కూల్ వాటర్ ఇచ్చారు. కానీ రెండు దోశలు, ఒక ప్లెయిన్ దోశ 4 ఇడ్లీలు 600 రూపీస్ అయింది. ఒక water bottle, 1 litre water bottle 60 rupees అంట. వామ్మో, ఐమాక్స్లో ఇంత కాస్ట్ ఉంటుంది కానీ ఆ అట్మాస్ఫియర్ సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఏది కావాలైనా ఇక్కడ తీసేసుకోవచ్చు. చూడండి ఆ డిజైన్స్ కానీ ఆ లైట్నింగ్స్ కానీ డేలో చాలా బాగా అనిపిస్తుంది. ఏం కొంటాడా అసలు అక్కడ చూడండి, గోలీ సోడాస్ రకరకాలుగా పెట్టారు, అట్రాక్టివ్ అనమాట పిల్లలు కానీ ఎవరైనా. మా ఈ బాటిల్ 60 రూపీస్ చూసారా హైమాక్స్లో. అదే బయట అయితే 20 రూపాయలు పెట్టి కొనడానికి 20 రూపాయలు అంటాము. హైమాక్స్లో వాళ్ళు ఎంత చెప్తే అంత ఇవ్వాలి. చూడండి బిల్లు కూడా చూడండి, 610 11 రూపీస్ అయింది. ఇదండి చూడి ఈ దోశలు, కానీ టేస్ట్ చాలా బాగుంది. అలా దోశ వేసేసి దానిపైన నెయ్యి వేసి పచ్చడి సాంబార్ ఇలా ఇచ్చారనమాట. నా కొడుకు ఆ దోశ సొందలో చూస్తున్నాడండి, బాగా అల్లరి చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలు అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్తే చదువు ఇల్లు అంతే, బయట ఎక్కడ వెళ్ళరు, ఎప్పుడో రేర్ అనమాట అలా తీసుకెళ్తాము. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయో చెప్పండి, ఇట్లనే ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తాం అంతే. కొంచెం బాగుండాయి టిఫిన్స్ అంతా కూడా చాలా బాగా అనిపించింది హైమాక్స్లో.
ఇంకా తినేసి అలా బయట వెళ్ళిపోయి మా పాప ఎగ్జైట్మెంట్ చూసారా, ఆ రెండు జుట్లు వేసుకొని ఎంత క్యూట్ క్యూట్గా ఎగురుతుందో. ఆ చిన్న బుడత పిల్లలాగుంది. ఎక్సలేటర్ పైన ఎక్కుదామంటే నేను ఎక్కుతా డాడీ అని చెప్పేసి దానిపైన ఎక్కుతుంది. అసలు చూడండి, మళ్ళీ ఇంకా పడిపోతుందని చెప్పేసి మా వారు ఎత్తేసుకున్నారనమాట. ఇదండి. ఇంకా చాలా గేమ్స్ అవన్నీ ఆడాము, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ చిన్న హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వెనకాల ఇక్కడ స్టంట్స్ అవన్నీ ఉంటాయన్నమాట. రకరకాల గేమ్స్ ఉంటాయి, చాలా బాగున్నాయి. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి అంబేద్కర్ విగ్రహం, 125 అడుగుల ఎత్తున్న అంబేద్కర్ విగ్రహం అనమాట. ఇక్కడ హుసేన్ సాగర్ చూడండి, ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది అక్కడ. ఎంత విశాలంగా ఉందో కదా. మనకి అమ్మవార్లు కానీ వినాయక చవితి నాడు విగ్రహాలు కానీ ఇక్కడే నిమజ్జనం చేస్తారు. చూసారా అక్కడ ఫ్లాగు, ఇంకా అటు బుద్ధుడి విగ్రహం మీకు చిన్నగా కనిపిస్తుందేమో. ఇదండి ఈరోజు వీడియో. Thank you.